హాయ్, ఈరోజు ఒక ట్రెడిషనల్ రెసిపీ అనమాట. అదేంటంటే మనందరికీ ఎంతో ఇష్టమైన స్నాక్ జంతికలు లేదా చక్రాలు మురుకులు అంటాం కదా, అవే. వాటిని కరకరలాడుతూ బోలుగా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండేలాగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంతేకాకుండా ఈ వీడియోలో జంతికల ప్రీమిక్స్ పౌడర్ అని మా అత్తయ్య తయారు చేశారనమాట. దీన్ని మనం ముందుగా ఒకసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటే 3 నెలల వరకు హ్యాపీగా ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఫ్రెష్గా జంతికలు వండేసుకోవచ్చు. చూడండి ఎంత బోలుగా ఉన్నాయో, కరకరలాడుతూ చాలా బాగున్నాయి అనమాట. అంతేకాకుండా పై లేయర్ స్మూత్గా కూడా వస్తుంది. ఇలా రావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ వీడియోలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ రేషన్ బియ్యం వాడుతున్నాము, 1 రూపాయి బియ్యం అనమాట. ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాము 3 కేజీలు. ఇలా కొంచెం లావుగా ఉంటాయి. వీటి బదులు దోసల బియ్యం కానీ సోనా మసూరి కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే రేషన్ బియ్యం తప్పకుండా తీసుకోండి, చాలా బాగా వస్తాయి. రేషన్ బియ్యం కాబట్టి 4-5 సార్లు ఇలా రన్నింగ్ వాటర్లో బాగా కడుక్కోవాలి. అదే సోనా మసూరి బియ్యం కానీ దోసల బియ్యం అయితే 1-2 సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా శుభ్రంగా కడిగేసి పై పొట్టు ఉంటుంది కదా, అంటే కొంచెం తెల్లగా ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు కడిగి ఒక గిన్నెలో తీసుకుని ఒక కాటన్ బట్ట మీద 2 రోజులు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెడితే మనకి చక్కగా వస్తాయి. ఇదే అనమాట సీక్రెట్. ఇలా స్వీట్ షాప్లో వాళ్ళు కూడా ఇలాగే తయారు చేస్తారు పిండి. ఇక్కడ నేను ఒక రోజు ఆరబెడుతున్నాను అనమాట. ఒక రోజుకి బాగా ఆరిపోతాయి, అసలు తడి లేకుండా ఆరాలి. అలాగని ఎండలోనే ఆరాలి. ఎండ లేకపోతే ఒక 2-3 రోజులైనా ఎండబెట్టుకోవచ్చు. ఇక్కడ మాకైతే ఇప్పుడున్న ఎండలకి 2 రోజులు సరిపోతాయి. ఒక రోజు ఎండిన తర్వాత మనం అందులో 1 కేజీకి ఒక పావు కేజీ వరకు పుట్నాల పప్పు అంటాం కదా, అది వేసుకోవాలి. ఇక్కడ మనం 3 కేజీల బియ్యం తీసుకున్నాం కాబట్టి ముప్పావు కేజీ వరకు పుట్నాల పప్పు లేదా వేయించిన శనగపప్పు వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో 3 కేజీల బియ్యానికి 50 గ్రాముల వరకు వాము వేసుకోవాలి. 1 కేజీకి చేసుకుంటే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వాము, పుట్నాలు, బియ్యం ఇవన్నీ మరొక రోజు ఎండబెట్టుకోవాలి. ఎండితే చక్కగా గ్రైండ్ అవుతాయి అనమాట. ఇక్కడ మేము మిల్లుకి పట్టిస్తున్నామండి. ఒకవేళ మిల్లు అందుబాటులో లేకపోతే మీరు మిక్సీ జార్లో కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లించుకోవచ్చు. ఇక్కడ మేము మిల్లుకి ఇచ్చి పట్టించుకున్నాం చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫైన్ పౌడర్ వస్తుంది. ఇది బయట పెట్టుకున్నా సరే 3 మంత్స్ నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ నిల్వ ఉంటుంది. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో చక్కగా జంతికలు వేసేసుకోవచ్చు. ఇక్కడ మేము కిలో పిండిని తీసుకున్నాం, మిగతాది దాచిపెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు కిలో పిండికి ఎంత క్వాంటిటీస్ కావాలో మిగతాది చూపిస్తున్నాను చూడండి. అంటే మనకి ఏమేం కావాలనేవి చెప్తున్నాను. 1 కేజీ పట్టించుకున్న ఈ చక్రాల పిండికి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం పడుతుంది. కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. లేదా మనం వేడి నీళ్ళతో పిండి కలుపుకుంటాం అనమాట. నీళ్లు మరిగించుకునేటప్పుడే అందులో ఉప్పు వేసేసుకోవచ్చు లేదా సాల్ట్ వేసుకోవచ్చు. సీక్రెట్ టిప్ అనమాట. ఒక 100 గ్రాముల డాల్డాని బాగా వేడి చేసి కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పూన్తో కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మనం మిగతాది వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. డాల్డా మాత్రం బాగా వేడవ్వాలి, నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇలా గోరువెచ్చని నీళ్ళని పోసుకుంటూ మనం గరిటెతో పిండి కలుపుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత మనం చేత్తో కలుపుకోవచ్చు. ఇలాంటప్పుడే ఉప్పు సరిచేసుకుని అవసరమైతే వేసుకోవచ్చు అనమాట. ఈ లోపుగా చక్రాల మేకర్స్ ఉంటాయి కదా, చక్రాల గిద్దలు అంటాము, వాటిని కడిగి పక్కన పెట్టుకోండి. వాటికి నూనె అలాంటివి రాయాల్సిన అవసరం లేదా. ఇక్కడ మేము ఈ చక్రాల గిద్ద తీసుకుంటున్నాం అనమాట. దీన్ని కడిగేసి తడిగా ఉన్నప్పుడు లోపల పిండి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, పిండిని మనం ఇలా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు. ఇలా బాగా కలిపి ఒక తడిగుడ్డ కప్పేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకుని నూనె పొయ్యి మీద పెట్టుకోండి. నూనె కాగేలోపుగా ఇది సెట్ అయిపోతుంది అనమాట. బాండీలో కొంచెం ఎక్కువ నూనె వేసి కాగబెట్టుకోవాలి. అలాగే చక్రాల గిద్ద కొంచెం తడి చేసి అందులో పిండి నింపుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒక గరిటెని కొంచెం తడి చేసి ఇలా జంతికల్లాగా ఒత్తుకొని కాగిన నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా గరిటెని ఇలా వెనక్కి వైపు తిప్పితే చక్కగా ఈజీగా జంతికలు పడిపోతాయి అనమాట. మీకు అలవాటు ఉంటే డైరెక్ట్గా కూడా మీరు నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నూనె మాత్రం బాగా కాగాలి. ఇంకో ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే హై ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి. నిమిషం పాటు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. అంటే ఎప్పుడైతే నూనెలో బుడగలు తగ్గుతాయి కదా, అప్పుడు మనకి డీప్ ఫ్రై అయిపోయినట్టు. అలా నూనెలో వచ్చిన బబుల్స్ తగ్గినప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. కలర్ కూడా గోల్డ్ కలర్లోకి రావాలి. ఇవి చల్లారాక మరి కొంచెం కలర్ అవుతాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇవి మనం గాలి చొరబడిన డబ్బాలో వేసుకుంటే ఒక నెల రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా మీ ప్రిజర్వ్ చేసుకున్న జంతికల ప్రీమిక్స్ పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. హాయ్, క్రిస్మస్, సంక్రాంతి ఇలా పండుగలు వచ్చేస్తున్నాయి కదా, వాటి కోసం మనం కొన్ని ట్రెడిషనల్ రెసిపీస్ తయారు చేసుకుందాం. చాలా ఈజీగా, టేస్టీగా, నోట్లో వెన్నలా కరిగిపోయే కొబ్బరి బూరెలు ఏ పండుగైనా మా ఇంట్లో తప్పకుండా ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ తోటి ఈ వీడియోని ప్రజెంట్ చేస్తాను. మీరు కూడా ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. ముందుగా మనం 1.5 కేజీ వరకు బియ్యాన్ని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి, లేదా 10 అవర్స్ నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం కానీ దోసల బియ్యం కానీ కొంచెం లావుగా ఉన్న ఏ బియ్యం అయినా బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మనం ఇలా నీళ్లు వంపేసి ఒక కాటన్ బట్ట మీద ఒక 5 నిమిషాల వరకు ఉంచితే మనకి ఆ వాటర్ అంతా కొంచెం డ్రై అవుతాయి అనమాట. అలాగని మరీ ఆరిపోకూడదు. నీళ్ళలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత మిల్లికి ఇచ్చేసి గ్రైండ్ చేయించుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, బట్ మిక్సీలో అయితే మనం జల్లించుకోవాలి. ఇలా నేను 1.5 కేజీ అని ఎందుకు చెప్పానంటే 1 కేజీకి కొలతలండి. ఒక్కొక్కసారి మనకి పిండి ఎక్కువ పడుతుంది కాబట్టి 1.5 కేజీల బియ్యాన్ని మనం ఆడించుకోవాలి. 1 కేజీ బియ్యానికి అంటే 1 కేజీ బియ్యం పిండికి 3/4 కేజీ వరకు బెల్లం అవసరం అవుతుంది. ఇలా చక్కగా మంచి కలర్ ఉన్న బెల్లం తీసుకొని వీటిని మెదుపుకోవాలి. ఈ బెల్లాన్ని మనం ఒక లోతుగా ఉన్న కడాయిలో వేసేసి ములిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఎక్కువ వాటర్ పోసేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇలా పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. నాకు ఇక్కడ అర లీటర్ వరకు నీళ్ళు అయితే సరిపోయినాయి అనమాట. మనం వేసేసిన తర్వాత ఇలా పాకం రావాలి. ఇప్పుడు ముదిరిన 2 కొబ్బరికాయలు ఇలా పగలగొట్టి చక్కగా తురుముకోవాలి. మీరు గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, తురిమితే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి బూరెలు కాబట్టి ఈ పచ్చి కొబ్బరి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ తీసుకున్న మనం 1 కేజీకి ఒక 2 కొబ్బరికాయలు కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా కావాలంటే కూడా వేసుకోవచ్చు. పాకాన్ని చెక్ చేసుకుందాం. పాకం చాలా ఈజీ అండి. ఒకసారి చూడండి, మనకి కొంచెం లూజ్గా ఉన్న జెల్లీ లాగా సిరప్ రావాలన్నమాట. ఇలా కదుపుతూ ఉంటే అది ఎటు పడితే అటు కదలాలి, అంతేగాని ఉండపాకం అవి అవసరం లేదు. ఒకసారి చూడండి, మనం ఇలా కదుపుతూ ఉంటే కదులుతుంది కదా పాకం. ఇలా వస్తే సరిపోతుంది. నోట్లో వెన్నలా కరిగిపోవటానికి ఇదే కరెక్ట్ కన్సిస్టెన్సీ పాకం అనమాట. అలా వచ్చిన తర్వాత ఒక 100 గ్రాముల వరకు డాల్డా వేసుకోండి. స్వీట్ కొట్టు వాళ్ళు అయితే డాల్డా వేస్తారండి, మీకు ఇష్టం లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న 2 కొబ్బరికాయల కొబ్బరి తురుము ఉంది కదా, అది కూడా వేసేయాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ముదిరిపోతుంది పాకం. అందులోనే ఒక 5-6 యాలక్కాయలు దంచి వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలిపిన తర్వాత పాకం కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిల్లు పట్టించుకొని తెచ్చుకున్నాం కదా తడి బియ్య పిండి. ఈ తడి బియ్య పిండిని చక్కగా వేసేయాలి. ఈ తడి బియ్య పిండి ఆరిపోకుండా మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలి ప్రాసెస్ అయ్యేంత వరకు. ఎప్పుడైతే మనం వంట చేయాలనుకుంటున్నామో అప్పుడే మనము ముందు రోజే ఈ ప్రిపరేషన్, అంటే ముందు రోజే బియ్యాన్ని నానబెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. బియ్య పిండిని కొంచెం కొంచెం వేస్తూ ఇలా కదుపుకుంటూ ఉండాలి. మరీ జారుగా అయిపోకూడదు, మరీ గట్టిగా కూడా అవ్వకూడదు అనమాట. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసి మనం డీప్ ఫ్రైకి సరిపడా నూనెని కాగబెట్టుకోవాలి. అలా కాగిన తర్వాత కొంచెం చిన్న చిన్న ఉండలు తీసుకొని, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండలు తీసుకొని చక్కగా మనం ఎంత వెడల్పు అయితే బూరెలు చేయాలనుకుంటున్నామో అంత వెడల్పు చేసుకోవాలి. బాగా కాగిన నూనెలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి భలే పొంగుతాయి అనమాట. అసలు వంట రాని వాళ్ళు కూడా కొంచెం తక్కువ క్వాంటిటీతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు మిల్లు అందుబాటులో లేకపోతే మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుని జల్లించుకున్న పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంటాయి అనమాట. మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. వీటిని గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే బూరెలు కదా, ఇలా పొంగాలి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ బౌల్లోకి వెళ్ళిపోతుంది. వాటిని మనం కూరలోకి అట్లా వాడుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే నోట్లో వేస్తే కరిగిపోయే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 1 కేజీ బియ్యానికి కొలతలు అనమాట. 1.5 కేజీ మనం ఒక్కొక్కసారి బియ్యపిండి పడుతుంది కాబట్టి ఎక్కువ ఆడించుకుంటాం. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి బూరెలు మనకి 3 నెలల వరకు చాలా తాజాగా ఉంటాయి. బట్ 8 డబ్బాలో పెట్టుకోవాలి. మీరు కూడా ఈ క్రిస్మస్ సంక్రాంతికి ఈ కొబ్బరి బూరెలు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.